ఏదైతే దేశంలో జమిలి ఎన్నికలకు సంబంధించి క్యాబినెట్ ఆమోదం తెలపడంతో ఒక్కసారిగా కొన్ని రాష్ట్రాల నుంచి అయితే అక్కడ నిరసనలు అయితే రావడం జరిగింది. జమిలి ఎన్నికలకు సంబంధించి బిల్లును కేంద్ర క్యాబినెట్ ఆమోదించడాన్ని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ తప్పుపట్టారు. అసాధ్యమైన ప్రజా వ్యతిరేకమైన వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రాంతీయ పార్టీల గొంతు అణిచివేస్తుందని మండిపడ్డారు. జమిలీ ఎన్నికలు భారత సమైక్య వ్యవస్థకు విఘాతం కలిగిస్తాయని ఆ బిల్లును కేబినెట్ ఆమోదించడాన్ని క్రూరమైన చర్యగా అభివర్ణించారు. భారత ప్రజాస్వామ్యంపై జరుగుతున్న ఈ దాడి యావత్ ప్రజానీకం ప్రతిఘటించాలని చెప్పేసి పిలుపునిచ్చారనమాట. కేంద్ర కేబినెట్ జమిలీ ఎన్నికలకు సంబంధించి బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు ఆమోద ముద్ర వేసింది. ఇది ప్రజాస్వామ్య విరుద్ధానికి కేంద్రం తీసుకున్న నిర్ణయం ప్రాంతీయ పార్టీలు గొంతు నొక్కేదిగా ఉందని చెప్పేసి అటు మనమంతా కూడా ప్రతిఘటించాలని చెప్పేసి చెప్పారన్నమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో జమిలీ ఎన్నికల బిల్లును ఆమోదించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం కొనసాగుతున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. కీలక బిల్లుకు సభ ముందుకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో 13, 14 తేదీల్లో తప్పనిసరిగా సభకు హాజరు కావాలని తమ ఎంపీలను భాజపా, కాంగ్రెస్లు అయితే విప్ అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి కొన్ని రాష్ట్రాలు అయితే వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుంది ఏంటనేది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.